ప్రభుత్వ ఉద్యోగులకు మరో సూపర్ జాక్పాట్. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. బడ్జెట్ తర్వాత ఉద్యోగుల స్పెషల్ అలవెన్స్ ఇరవై ఐదు శాతం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. డిఏ పెరగకపోయినా స్పెషల్ అలవెన్స్ పెరగడం వల్ల మార్చి నెల నుంచి ప్రభుత్వ ఉద్యోగుల జీతంలో గణనీయమైన పెరుగుదల కనిపించనుంది. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ జనవరిలో యాభై మూడు శాతంకు చేరుకుంది. దీంతో అనేక శాఖలు స్పెషల్ అలవెన్స్ మొత్తాన్ని సవరించాలని ప్రభుత్వాన్ని కోరాయి. ప్రస్తుతం డిఏ పెరగకపోయినా స్పెషల్ అలవెన్స్ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెరిగింది. ఇది ఉద్యోగులకు ఆర్థికంగా మేలైన పరిణామం. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల విద్య ఖర్చును తగ్గించేందుకు స్పెషల్ అలవెన్స్ ఇరవై ఐదు శాతం పెరిగింది. కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం డిఏ యాభై శాతం దాటితే పిల్లల చదువుల కోసం ప్రత్యేకంగా ఇచ్చే అలవెన్స్ కూడా ఇరవై ఐదు శాతం పెరగాలి. ఈ పెరుగుదలతో ఉద్యోగులకు విద్యా సహాయం మరింత లభించనుంది. అలాగే ఇక పెరిగిన స్పెషల్ అలవెన్స్ మొత్తాలు చూస్తున్నట్లయితే పిల్లల చదువుల ఖర్చుకు నెలకు రెండు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు, అలాగే హాస్టల్ ఫీజు వచ్చేసి ఎనిమిది వేల నాలుగు వందలు, వికలాంగ పిల్లల కోసం ప్రత్యేక సాయం నెలకు ఐదు వేల ఆరు వందలు, ఉద్యోగి వికలాంగులైతే పిల్లల సంరక్షణ కోసం నెలకు మూడు వేల ఏడు వందల రూపాయలు. ఈ నిర్ణయం కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు మార్చి నెల జీతాల్లో అదనపు పెరుగుదల కనిపించనుంది. డిఏ పెరిగితే ఇంకా ఎక్కువ ప్రయోజనాలు రావచ్చు. స్పెషల్ అలవెన్స్ పెరుగుదలతో ఉద్యోగులకు కొంతవరకు ఆర్థిక భారం తగ్గనుందండి. అలాగే ఇక డిఏ పెరగకపోయినా స్పెషల్ అలవెన్స్ పెరిగింది కాబట్టి పిల్లల చదువులకు మరింత సాయం లభించనుంది. మార్చి నెల నుంచి పెరిగిన జీతం పొందనున్నారు. వికలాంగ పిల్లల కోసం ప్రత్యేక ఆర్థిక సహాయం అందుబాటులోకి వచ్చింది. అలాగే ఈ పెరుగుదల ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థికంగా ఉపశమనం కలిగించే నిర్ణయం. బడ్జెట్ అనంతరం ఇంకా మరిన్ని ప్రయోజనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఉద్యోగుల కోసం ఇది ఒక మంచి పరిణామాన్ని చెప్పొచ్చు.